నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా. పేదరికం లేని నియోజకవర్గంగా తుని, సమాజం ఆర్థిక అసమానతలు రూపుమాపాలని, అందుకు ప్రభుత్వం ప్రణాళికలు అమలు చేస్తుందని యనమల అన్నారు. పేదరికం లేని నియోజకవర్గంగా తునిని తీర్చిదిద్దుతానని, ఆ దిశగా పథకరచన చేస్తున్నానని యనమల పేర్కొన్నారు.
ఆర్థిక మా సమానతలు ఉన్నాయి ఇప్పుడు సొసైటీలో. పెద్ద గొప్పవాడు గొప్పవాడుగానే పెరుగుతున్నాడు, పేదవాడు పేదవాడుగానే ఉండిపోతున్నాడు. సరే, ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ ఈనాడు ప్రపంచవ్యాప్తంగా. పేదవాడు కూడా ఒక స్థాయికి రావాలి. ఈ ఆర్థిక అసమానతలు పోవాలంటే పేదవాడి యొక్క ఆర్థిక స్తోమత పెరగాలి. దాని మీద మన సూపర్ సిక్స్లో ఒక క్లాజ్ పెట్టాను. ఆ పేదవాడు అన్ని విధాలుగా లాభం పొందాలి. ఆ విధంగా అతనికి తినటానికి తిండి, బట్ట, ఇల్లు, తర్వాత పెట్టుబడి పెట్టడానికి ఉండాలి. అందుకని అతనికి పొదుపు చేసుకునే కెపాసిటీ ఉండాలి, పర్చేజ్ చేసే కెపాసిటీ ఉండాలి. ఆ పొదుపు చేసుకున్నాక ఆ డబ్బుని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అది ఇప్పుడు ఇల్లు కొట్టు అనుకోవచ్చు, లేకపోతే హోటల్ అనుకోవచ్చు, ఏదనుకున్నప్పుడు కూడా ఆ విధంగా అతని స్థాయిని పెరగాలనేదే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పేదరికం లేనటువంటి సమాజం ఉండాలనేటువంటి ఆ రోజున ఎన్టీ రామారావు గారు సమాజమే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నాడు ఆయన ఆ రోజున. ఆ ఒక్క స్లోగన్తో ఆత్మగౌరవం, రెండో స్లోగన్తో ఆయనకి బ్రహ్మాండమైన ఆదరణ లభించింది. దాంతో మూడు సార్లు ఎలక్షన్లో గెలిచాం. మిడిల్ క్లాస్ ఎప్పుడు కూడా ఏది రాదు. అంచేత బాగుపడాలనుకున్నప్పుడు, ఆర్థికంగా బాగుపడాలనుకున్నప్పుడు మనకు వచ్చేటువంటి ప్రభుత్వ స్కీములు ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే వీళ్ళందరూ బాగుపడి మన తుని నియోజకవర్గం రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికి పేదరికం లేనటువంటి నియోజకవర్గం తీర్చిదిద్దాలనేటువంటిది నా యొక్క ఆలోచన కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాను. ఆ విధమైనటువంటి స్థితికి రావాలి. మనం బాగుపడితే కాదు, మన వెనకాల ఉన్న వాళ్ళు బాగుపడాలి. అది ముఖ్యమైన సందేశం.